హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఈ వీడియోలో నాటుకోడి చికెన్లో జీడిపప్పులు అండ్ తెల్ల నువ్వులు కలిపి చాలా అంటే చాలా టేస్టీగా chicken fry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ natukodi chicken fry టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మనలో చాలా మందికి నాటుకోడి చికెన్ అంటే చాలా ఇష్టం కదా. అలా ఇష్టం ఉన్న వాళ్ళందరూ కూడా ఈ విధంగా ఒకసారి ఫ్రై అయితే చేసుకొని చూడండి ఈ చికెన్తో. దీని టేస్ట్ మీకు చాలా బాగా నచ్చుతుంది. ఇప్పుడు ఈ natukodi chicken fry ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది ప్రాసెస్ మొత్తం చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, నచ్చితే ట్రై చేయండి. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఒక 5-6 పచ్చిమిర్చి వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక కప్పు వరకు మనం తరిగిన పుదీనా వేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక కప్పు వరకు మనం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి ఒక కప్పు వరకు మనం ముక్కలుగా కట్ చేసుకున్న అల్లంని వేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక 10-15 వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. ఇలా అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి మనం ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా పక్కన పెట్టేసి నేనైతే ఈ ఫ్రై కోసం ఒక హాఫ్ కేజీ వరకు నాటుకోడి చికెన్ తీసుకున్నానండి. ఇలా తీసుకున్న ఈ చికెన్ని నీట్గా క్లీన్ చేసుకొని ఇందులో కొంచెం సాల్ట్ అండ్ కొంచెం పసుపు వేసి ఈ విధంగా నీట్గా ఉడికించుకున్నానండి. చూసారు కదా, ఈ పీసెస్ చూస్తేనే మీకు అర్థమైపోతుంది కదండి ఇది నాటుకోడి చికెన్ అని. ఇప్పుడు ఈ చికెన్ పక్కన పెట్టేసి మనం స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని కడాయి హీటెక్కిన తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్ల వరకు తెల్ల నువ్వులను యాడ్ చేసుకోవాలి. ఇలా నువ్వులను యాడ్ చేసిన తర్వాత వీటిని మనం దోరగా వేయించుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా నువ్వులు కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో తీసేసుకుందాం. నెక్స్ట్ మనం అదే కడాయిలో ఒక 5 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ యాడ్ చేసిన తర్వాత ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులో కొంచెం జాజికాయ, జాపత్రి, ఒక 5-6 లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, 2 యాలకులు, ఒక అనాస పువ్వు వేసుకొని వీటిని దోరగా మనం ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఇవి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక కప్పు వరకు మనం జీడిపప్పు పలుకులు అనేది వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత వీటిని కూడా మనం ఈ విధంగా దోరగా ఫ్రై చేసుకుందాం. జీడిపప్పు మనకు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఒక 2 ఆనియన్స్ని సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. చూసారు కదా, ఆనియన్స్ మనం కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ మనకి ఈ విధంగా బ్రౌన్ కలర్కి వచ్చిన తర్వాత మనం ఉడికించి పక్కన పెట్టుకున్న ఈ చికెన్ పీసెస్లను ఈ ఆయిల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ గ్లాస్ వరకు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఇలా చేసిన తర్వాత మనం ఈ మొత్తాన్ని ఒకసారి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ చికెన్ మొత్తాన్ని ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టి మనం ఈ చికెన్ని ఆయిల్లో ఒక 2-3 నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలండి.
2-3 నిమిషాల తర్వాత ఇప్పుడు చూద్దాం. చూసారు కదా, మనకు చక్కగా ఈ చికెన్ అనేది ఆయిల్లో బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ని వేసేసుకోవాలి. నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఈ మసాలా పేస్ట్ని యాడ్ చేసుకున్నానండి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఈ పేస్ట్ మొత్తం ఈ చికెన్ ముక్కలకి బాగా పట్టే విధంగా ఈ విధంగా మొత్తం మనం నీట్గా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టి ఆయిల్లో ఒక 2 నిమిషాల పాటు బాగా మగ్గించుకున్నాము అంటే మనకు ఈ అల్లం వెల్లుల్లిలో ఉండే పచ్చివాసన అంతా పోతుందండి. ఇప్పుడు చూద్దాం. చూసారు కదండి, మనకు ఈ మసాలా బాగా మగ్గిపోయి ఈ అల్లం వెల్లుల్లిలో ఉండే పచ్చివాసన అంతా పోయి మనకు మంచి స్మెల్ అనేది వస్తుంది. ఇప్పుడు ఇందులోకి మనం రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. నేనైతే 2 టేబుల్ స్పూన్లు రెడ్ చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేసుకున్నాను. మీరైతే మీ స్పైసీనెస్కి తగ్గట్టు రెడ్ చిల్లీ పౌడర్ అనేది యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులో 1 టేబుల్ స్పూన్ల వరకు ధనియా పౌడర్ యాడ్ చేసుకున్నానండి. తర్వాత ఇందులో మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఈ నువ్వులను కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఈ మొత్తాన్ని మనం మరొకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులో ఫైనల్గా 1 టేబుల్ స్పూన్ల వరకు మనం చికెన్ మసాలా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత దీనిపైన మూత పెట్టి మంట లో ఫ్లేమ్లో పెట్టి మరొక 2 నిమిషాల పాటు మనం మగ్గించుకున్నాము అంటే మనకు ఎంతో టేస్టీగా ఉండే chicken fry అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు చూద్దాం. చూసారు కదా, మనకు ఈ ఫ్రై అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని ఈ ఫ్రై మొత్తాన్ని కూడా మనం ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. చూసారు కదా, ఎంతో టెంప్టింగ్గా అండ్ ఎంతో టేస్టీగా ఉండే నువ్వులు జీడిపప్పు కలిపిన natukodi chicken fry అనేది రెడీ అయిపోయింది. దీని టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి, అంత బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్ తీసుకొని మనం ఫ్రై చేసుకున్న ఈ చికెన్ మొత్తాన్ని కూడా మనం ఈ విధంగా సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా చికెన్ మొత్తాన్ని ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఒకసారి వేడి వేడి అన్నంలో ట్రై చేయండి, దీని టేస్ట్ అద్దరిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే నాటుకోడి చికెన్ ఫ్రైని జీడిపప్పులు పల్లీలతో కలిపి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇంకెందుకు లేటు, మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా మర్చిపోకుండా కామెంట్ చేయండి. అంతేకాకుండా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి అలానే మన ఛానల్ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching. Bye bye.